ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
గురువుగారు, ఇంకా అస్థికల్ని ఎన్ని రోజుల్లో కలపాలి? ఈ అస్థికల్ని ప్రత్యేకంగా భద్రపరచడానికి ఏమైనా నియమాలు ఉన్నాయంటారా?
తప్పకుండా. అస్థి సంచయనం చేసే సమయంలో మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు ఈనాటి కాలంలో అందరూ పాటిస్తున్నారు. శాస్త్రంలో నాలుగవ రోజు ప్రమాణం అని కూడా చెప్పబడి ఉంది. ఆ నాలుగవ రోజు శుక్రవారం అయితే చేయకూడదు. వారాలు కూడా కొన్ని చెప్పబడి ఉన్నాయి. వారానికి తిథులకు కూడా ప్రత్యేకలుగా మనం ఎల్లాజీఎం అనే ధర్మశాస్త్ర గ్రంథంలో పుస్తక పేరు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం, ఎల్లాజీఎం ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో, అలాగే ధర్మసింధువు, ధర్మ ప్రవృత్తి ఇంకా చాలా ఉన్నాయి.
ఎల్లాజీ
ఇది ఈనాటి కాలంలో బాగా లభిస్తోంది. ఇందులో ఏ తిథి, ఏ వారం, ఏ నక్షత్రం కూడా చెప్పబడి ఉన్నాయి. ఇవన్నీ అట్టా పక్కన పెట్టేసేసి మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు అంటూ మనం చేసేస్తున్నాం. ఇలా అస్థి సంచయనం చేసే సమయంలో ఎంత జాగ్రత్తగా మనం ఆ అస్థికలను సంకలన సేకరించాలి అంటే శబ్దం చేయకూడదు. ముందుగా శిరస్సు, తదుపరి నుదురు. ఎలా దహనం చేశామో దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి అలా కుడి చేతితో ఒక ముద్ర ఉంది. ఆ ముద్ర బొటనవేలు, మధ్యవేలు, ఉంగరం వేలు, ఈ మూడింటితో ఇలా ఒక్కొక్క అస్థికని చేతబుచ్చుకొని మౌనంగా రోదన చేయకుండా ఆ కుండలో శబ్దం రాకుండా వదలాలి.
శబ్దం రాకుండా.
శబ్దం రాకూడదు, నిశ్శబ్దంగా. ఒక క్రమం ఉంది. క్రమాన్ని అనుసరించే హృదయము, హస్తములు, చేతి చివరి వేళ్ళు, ఆ తదుపరి కాళ్ళు, పాదములు, ఇలా ఒక క్రమంగా తీసిన తర్వాత కాసిన్ని పాలను ఆ అస్థికలపైన అలా చిలకరించి మరి ఒకసారి ఇంకా మిగతా వాటన్నింటినీ కూడా యథాశక్తి సేకరించి, దేహంలో రెండు వందల తొంభై నాలుగు రెండు వందల పద్దెనిమిది అస్థికలు ఉంటాయి అంటుంది సైన్సు. సరిగా ఏదో సంఖ్య ఉంది. అన్నీ కాకపోయినా అధిక భాగం అస్థికలు దహనం కావు, అలాగే ఉంటాయి. త్వగస్థిగతై సర్వపాపై ప్రముచ్యతే సర్వభూతేష్వపరాజితో భవతి అని ఒక ప్రమాణం ఉంది. మనం చేసే పాపాలన్నీ కూడా అస్థికలను ఆశ్రయించి ఉంటాయిట. కనుక దేహాన్ని దహనం చేసినా అవి అలాగే ఉంటాయిగా. కనుక వాటిని తీసుకువెళ్ళి గంగాంభసి నీటిల్లో కలపాలి. ఎప్పుడు? అదే రోజు, అప్పుడే అప్పుడే అదే రోజే.
అదే రోజు, సేకరించిన రోజే. పాలను ఎందుకు చిలకరించమన్నారు మీరు?
చెబుతున్నాను తల్లి. ఈ దేశంలో సంపూర్ణ ఆహారం పాలు.
సాత్విక ఆహారం పాలు, అభిషేక ద్రవ్యం పాలు, క్షీరేణ పాలతో అభిషేకం చేస్తే ఆయుష్యం కలుగుతుంది, జీవుడికి విముక్తి కలుగుతుంది. కాసిన్ని పాలు వాటిపైన చిలకరించి తదుపరి మూడు అడుగులు వెనక్కి వేసి అలా దాన్ని పుచ్చుకొని ఏడు అడుగులు ఆ తదుపరి వేసి నేలపైన పెట్టాలి. అలాగే నిక్షేపం చెయ్యాలి అని ఉంది. కానీ నిక్షేపం చేసేటటువంటి సూక్తాన్ని పఠనం చేసిన తర్వాత నేలపైన పెట్టకుండా కుదురుగా ఏదైనా రాయి ఏదైనా ఎత్తుగా ఉంచి ఆ పైన ఉంచి మూత పెట్టాలి, వస్త్రంతో ముడి వెయ్యాలి.
హ్మ్. మూత హ్మ్.
తదుపరి ఎక్కడైతే ఈ దహనం చేశామో దహనంలో ఉండేటటువంటి ఆ స్థలంలో ఉండేటటువంటి ఇతర అస్థికలు బూడిద అంతా కూడా సేకరించి పొలాలలో చెట్లలో నిమజ్జనం చేసి ఆవు పేడతో అంతా చక్కగా అలికి ఆ క్షేత్రంలో పురుషుడు అయితే పురుషకారం, స్త్రీ అయితే స్త్రీ రూపంలో చక్కగా ముగ్గు వేసి హృదయ స్థానంలో మూడు శిలలు, రుద్రుడు, యముడు, జీవుడు, మూడు శిలలను దక్షిణ వాదిగా దక్షిణం, మధ్య, ఉత్తరం అలా ఏర్పాటు చేసి రుద్రుడు, శివుడు, జీవుడు ఇలా ఏర్పాటు చేసి అక్కడే అన్నం, చింతపండు పులుసు ఈ రెండింటిని సిద్ధం చేసి నివేదనగా సమర్పించి శిరస్సు వద్ద ఒక కుండలో నీరు ఉంచి ఆ కుండకి కన్నం చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా ఆ నీరు అలా ప్రవహించడంతో దహనం చేసిన కారణంగా వచ్చేటటువంటి ఆ తాపం ఉపశమిస్తుంది, చల్లారుతుంది అనే అర్థం ఆ మంత్రంలో ఉంది.
హ్మ్.
ఎప్పుడూ అదే రోజు నిక్షేపం చేయాలి అస్థి నిక్షేపణం.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే కాసింత దూరం తీసుకువెళ్ళి ఇంటికి తీసుకురాకూడదు కాబట్టి అక్కడే ఏదో స్థలంలో లేదా ఏదైనా రూమ్ దొరికితే నంబర్ వేసుకొని బంధువులు ఎవరైనా చేయవచ్చు, కర్తే చెయ్యాలి అని లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి ఎవరైనా పదవ రోజులోగా చెయ్యాలి అనే ఆచారాన్ని నేడు పాటిస్తున్నారు.
ఎవరైనా చేయొచ్చు. హ్మ్. హ్మ్.
వీలు కుదిరితే అదే రోజు, కుదరని ఎడల పదవ రోజులోగా నీటిలో ఆ అస్థికలని నిమజ్జనం చేస్తే జీవుడికి కొంత విముక్తి కలుగుతుంది.
హ్మ్.
ఎందుకు ఈ ప్రాసెస్ అంతా కూడా?
హ్మ్.
మళ్ళీ పుట్టాలి అనే సంకల్పం.
హ్మ్.
సశాస్త్రీయంగా, సప్రమాణపూర్వకంగా, సంపూర్ణమైన విశ్వాసంతో పాటిస్తే తప్పక వాళ్ళు మళ్ళీ పుడతారు.
హ్మ్. హ్మ్.
అవే పోలికలు మళ్ళీ మనకింట్లో కనిపిస్తాయి.
హ్మ్.
ప్రశ్న ఏంటి, ఎప్పుడు అన్నావు కదా, అదే రోజు అని సమాధానం, లేదా పదవ రోజులోగా అని చెప్పుకోవాలి.
అవును. <giggles> అదే రోజు. హ్మ్.